ఎంత మాటనో అన్న నువ్వు పోలీసులనే గుడ్డలో కూడా పెడితే రేపు ప్రజల ముఖ్యమంత్రి అయిన తర్వాత మనల్ని ప్రజలు సామాన్య ప్రజలు మనల్ని ఏం చేస్తావని చెప్పేసి ప్రజలు ఆలోచించుకుంటారన్నా ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చినాయి రేపు అవి కూడా రావు బెట ప్రతిపక్ష హోదా కూడా లేదు రేపు అది కూడా రాదు అసలు నువ్వు ఎమ్మెల్యే అవుతావు కూడా డౌట్ గా ఉంటది ఇలా మాట్లాడుకోక మంచిగా మాట్లాడు వంశీలు అరెస్ట్ చేశారంటే రీజన్ ఉందన్న అంతకు ముందు దళితుడి పైన అక్రమంగా కేసులు పెట్టి కొట్టి ఇబ్బందులు పెట్టి కిడ్నాపులు చేసి ఆ టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేసినందుకు కదా పోలీసులు అరెస్ట్ చేసిందా నువ్వు గమ్ము కొడుకున్న ఏంది ఎన్ని మాట్లాడుతూ నువ్వు పోలీసులను బట్టలు అవేస్తారో అన్ని మాట్లాడుతూ మాట్లాడబాకన్నా ప్రజలు ఇంటా ఉండరు అన్నినా జగన్ అన్నయ్య మాత్రమే చూస్తా ఉండవు ఈ మధ్య వీడియోలా లోకేష్ బాబు వీడియోలు చూడటంలా అచ్చెన్నాయుడు వీడియోలు చూడటంలా చంద్రబాబు నాయుడు వీడియోలు చూడటం ఎవరు పంపించటం లే నీకా నీకు పంపించేది ఎవడో కానీ వాడు సక్రమంగా లేడమే మంచివాడిని పెట్టుకొని నువ్వు పంపించేదానికి వాళ్ళు కూడా చాలా బాగా ఎక్కువ మాట్లాడున్నారు తెలుసా అచ్చెన్నాయుడు అయితే వాళ్ళ ఆడదాని చెప్పకూడదు నీకు పోలీసు వాళ్ళని పట్టుకుని దేనికి దింగి తినడానికి వచ్చారా అని తెలుసా లోకేష్ అయితే మునమో అని అడుగున్నారు పోలీసు వాళ్ళని అదే చంద్రబాబు నాయుడులా డిఎస్పీలకి ఎస్పీలకి సహకరించదండి వాళ్ళు కాకి బట్టలు వేసుకోను ఉగ్రవాదులు అని అన్నాడు మే చంద్రబాబు నాయుడు పోలీసు వాడినే ఆ వీడియోలు కూడా చూడు నువ్వు ఓన్లీ జగన్ అన్నయ్య మాత్రమే చూస్తే ఎట్టా సరే ఈసారి పదకొండు కూడా రావు నావే రెండు దగ్గరలో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళే డిప్యూటీ సీఎంలు లేనారు అట్లాంటిది అంటే నూట యాభై ఒక్క మందిని గెలిపించుకున్న వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రి కావడంలో పెద్ద తప్పు లేదు నువ్వు చూడాల్సినవి ఎన్ని కాదు మే జనాల్లో ఇప్పుడు ఏమేమి పథకాలు అమలు కావట్లేదు అవన్నీ చూడాలా ఇంకా కూర్చొని సేమ్ భజించక్క కొట్టుకుంటా ఉంటే అట్టమే పో వనజాక్షి అనే జుట్టు పట్టుకొని లాగిన చింతమనే ప్రభాకర్ చెప్పి టీడీపీ ఆఫీస్ ముందు కూర్చొని ఆడోళ్ళకి ఆడోళ్ళకి సపోర్ట్ గా వనజాక్ష మాట్లాడిపో నువ్వు సపోర్ట్ గా అయ్యి సరేగానే పొయ్యి ఎకరా తొంభై తొమ్మిది పేసలకు ఇస్తా ఉన్నాడు లోకేష్ బావ పొయ్యి ఒక పది ఎకరాలు కొనుకొని మామిడికాయ తోటేసుకోకూడదా బాగా మామిడికాయలు అమ్ముకోవచ్చు నువ్వా సలీసుగా ఇస్తున్నారు ఇప్పుడు భూములు ఆంధ్రప్రదేశ్ లో నీకు తెలవదా పోయి వ్యవసాయం మొదలు పెట్టిపో కొనుక్కోపో మీ ప్రభుత్వమే కదా నీకు తెలవటం లేదు గానీ ఆడవాళ్ళందరికీ పిల్లకాయలందరికీ నిరుద్యోగులందరికీ చంద్రబాబు నాయుడు మీద లోకేష్ మీద కంటే కూడా నీలాంటి పులిహీత మీద ఆర్పీ గాడి మీద సీమరాజు గాడి మీద నిండా దాకున్నది మీరు గనక జనాల్లోకి పోయి మీటింగ్ పెట్టారంటే ఉంటది మీకు భజన చెక్క భజన జగనన్న అన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడో లేదో నీకనవసరం గాని ఇప్పుడు మీ పరిపాలన దౌర్భాగ్యంగా ఉన్నది దరిద్రంగా ఉన్నది జనాల్లోకి పోయి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ కనుక్కొని మంచి వీడియోలు చేస్తూ సపోర్ట్ చేయి మీ కూటమి ప్రభుత్వానికి జనాలకు సమాధానం చెప్పు మరి కోసం మన సబ్స్క్రైబ్ చేయండి